ప్రస్తుతం నంద్యాల జిల్లాలోని srisailam project దగ్గర ఉన్నాం. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం నందు ఉన్నటువంటి మన సునిపెంటలో ఉన్నటువంటి మన శ్రీశైల ప్రాజెక్టుకు దాదాపుగా వరద నీరు పూర్తిగా చేరడానికి ఇంకా కొద్ది గంటల సమయం పడుతూ ఉంది. ప్రస్తుతానికైతే మన శ్రీశైల నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు పూర్తి నీటి మట్టం అయినప్పటికీ ప్రస్తుతానికైతే మనకి ఇక్కడ ఉన్నటువంటి శ్రీశైలం నీటి మట్టం ఎనిమిది వందల డెబ్బై ఆరు అడుగులుగా నమోదు కావడం జరిగింది. శ్రీశైల జలాశయం అంటే పూర్తిగా నీటి పూర్తి నిండుకుండలా ఉన్నటువంటి సందర్భం మనం చూస్తున్నట్టున్నాం. జూరాల, అదేవిధంగా సుంకేసుల ఇలా పైన ఉన్నటువంటి ప్రాజెక్టులు పూర్తిగా తెరవడంతో అధికంగా మనకు శ్రీశైల ప్రాజెక్టుకు వరద నీరు వచ్చి చేరుతున్నటువంటి సందర్భం మనం చూడవచ్చును. ఈ శ్రీశైల ప్రాజెక్టులో ఉన్నటువంటి నీరును కూడా రేపు నా పొద్దున పదకొండు గంటలకు తెరవాలన్నటువంటి సందర్భం మనకు నిన్నటి నుంచి వార్తలు వస్తున్నటువంటి తరుణంలో నిన్న ఉదయం పది గంటల నుంచి ఈ రోజు ఉదయం పది గంటల లోపే దాదాపుగా పదహారు క్యూసెక్ల నీరు ఒకటేసారికి వచ్చి చేరడంతో కూడా అధికారులందరూ అప్రమత్తమైనప్పటికీ నిన్నటికి రేపటి తెరవాల్సినటువంటి గేట్లను కూడా ఈ రోజే సాయంత్రం ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు తెరవాలని చెప్పేసి మనకు నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు గారు వాళ్ళు తెలియజేయడం జరిగి ఉంది. మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ఇక్కడ నుంచి srisailam project నుంచి నాగార్జున సాగర్కి ప్రస్తుతం నాగార్జున సాగర్ లో ఐదు వందల అడుగులు నీటి మట్టం ఉండగా ఇక్కడ నుంచి దాదాపు అరవై వేల క్యూసెక్ల నీరు శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి వదలాలని చెప్పేసి అధికారులందరూ కూడా వారు ఒక తెలియజేస్తారు. ముందస్తుగా ఇక్కడ ఉన్నటువంటి మన ప్రాజెక్టులన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే ఇది గంట గంటకు శ్రీశైల ప్రాజెక్టుకు నీరు వరద నీరు ఎక్కువ అవుతున్నటువంటి సందర్భం మనం చూడవచ్చును. కాకపోతే శ్రీశైల వరద నీరును రేపటి రేపటి దినాన్న మనకు గేట్లు ఎత్తాల్సినటువంటి సందర్భంలో మనకు శ్రీశైల గేట్ శ్రీశైల ప్రాజెక్టుకు పూర్తిగా ఏదైనా సరే నీటి ముప్పు ఉందని చెప్పేసి ఏదైనా డ్యామ్కే పూర్తిగా ముప్పు ఉన్నటువంటి సందర్భం కాబట్టి ఈ నీరునంతా కూడా అలాగే నిల్వ ఉంచడం వల్ల ఇక్కడ శ్రీశైలంలో ఉన్నటువంటి ప్రాజెక్టులకు ముప్పు ఉన్నటువంటి సందర్భం కూడా అధికారులు గట్టిగా వారు అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ గట్టిగా చర్చించుకొని అదేవిధంగా నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి నిమ్మల రామనాయుడు గారికి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు మనం శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి నీటి వదిలే అవకాశాలు పూర్తిగా ఉన్నవి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఇక్కడ ఉన్నటువంటి చర్చించుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ శ్రీశైలం నుంచి మనం ముందస్తుగానే నీళ్లు వదలాలి, లేదంటే రేపటి దాకా ఇక్కడ నీటిని నిల్వ ఉంచినట్లయితే తీవ్రమైనటువంటి అనర్థాలను మనం ఎదుర్కొంటాం. లేదంటే ఒక్కసారిగా శ్రీశైల ప్రాజెక్టు దాదాపుగా నీటి ముప్పుందని చెప్పేసి ఎన్నోసార్లు అధికారులు తెలియజేసినటువంటి సందర్భం. గత మూడు సంవత్సరాల నుంచి మనకు కర్ణాటక, మహారాష్ట్ర ఈ పైన ఉన్నటువంటి ప్రాంతాల్లో అధిక వర్షాలు కురవనప్పటికీ మూడు సంవత్సరాల నుంచి శ్రీశైల గేట్లను srisailam project గేట్లను కూడా పూర్తిగా తెరవ ఎప్పుడు కూడా ఇప్పటిదాకా మూడు సంవత్సరాల నుంచి తెరవలేదు. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఈ రోజు సాయంత్రం మూడు సంవత్సరాల తర్వాత నుంచి ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు శ్రీశైల ప్రాజెక్ట్ గేట్లను ఎత్తడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడికి దాదాపుగా వేలాది మంది భక్తాదులు శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దర్శనాది కోసం వచ్చినటువంటి భక్తాదులందరూ కూడా ఇప్పటికే ఇక్కడ ప్రాజెక్ట్ దగ్గరికి చేరుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ ప్రాజెక్ట్ దగ్గర గేట్లు తెరిచినటువంటి సందర్భంలో ఇక్కడ నీరు పూర్తిగా మనకు నాగార్జున సాగర్కి వెళ్ళేటువంటి సందర్భంలో చాలా విహ్లాత్మకమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఈ నీరు కూడా ఎక్కడ మనకు ఏ ప్రాజెక్టులో లేనంత విధంగా శ్రీశైల ప్రాజెక్ట్ నుంచి ఒక్కసారిగా ఏటవాలుగా కిందికి పడి వాటర్ ఫాల్స్ మాదిరిగా చాలా హైట్ దాదాపుగా ఒక యాభై అడుగులు పైకి నీరంతా పైకి చేరి కిందికి వెళ్తున్నటువంటి సందర్భం మనం చూసినట్లయితే చాలా విహ్లాదకరమైనటువంటి వాతావరణంగా మనం చెప్పుకోవచ్చును. ఈ రోజు సాయంత్రం ఒక ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిబంధనల ప్రకారం ఒకవేళ ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు గేట్లు ఓపెన్ చేసినట్లయితే రేపటి దినం నుంచి ఇక్కడికి చాలా వేలాది మంది ప్రజలందరూ కూడా విహ్లాదమైన వాతావరణాన్ని చూడడానికి అనుకోండి. ఇక్కడ ఉన్నటువంటి మన ప్రాజెక్టు శ్రీశైల ప్రాజెక్టు తెరిచినటువంటి నీరు వస్తున్నటువంటి సందర్భాన్ని తనివి తీరా చూడాలని చెప్పేసి కుటుంబ సమేత పరంగా కూడా ఇక్కడ చాలా వేలాది సంఖ్యలో భక్తాదులు వస్తూ ఉంటారు. మనకు కర్ణాటక, మహారాష్ట్ర, అదేవిధంగా ఆల్మట్టి డ్యామ్, ఇలా సుంకేసుల డ్యామ్ నుంచి వస్తున్నటువంటి వరద ప్రవాహం గంట గంటకు ఎక్కువ అవుతున్నటువంటి సందర్భం మనం చూసుకోవచ్చును. కేవలం గంటల వ్యవధిలోనే శ్రీశైల ప్రాజెక్టు ఎనిమిది వందల ఎనభై అడుగులు చేరే అవకాశం ఉంది. కాకపోతే ఇదే ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు పూర్తిగా అయిన తర్వాత కూడా ఇంకా నీరు ఎక్కువ చేరే అవకాశం ఉంది. కాబట్టి శ్రీశైలం ప్రాజెక్టుకు ఒకవేళ నీటి ముప్పు ఉంది అని చెప్పేసి అధికారులు కూడా చాలాసార్లు మనకు తెలియజేస్తారు, తెలియజేస్తున్నటువంటి సందర్భం. కాబట్టి ఈ రోజు రేపు తెరవాల్సినటువంటి గేట్లను కూడా అధికారులందరూ నిర్ణయించుకొని ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల లోపే ఈ గేట్లను శ్రీశైల ప్రాజెక్టు నుంచి నాగార్జున సాగర్ కి నీటిని పంపించాలని చెప్పేసి తెలియజేస్తారు. ప్రస్తుతం నాగార్జున సాగర్ లో నీటి విలువ ఐదు వందల ఒక అడుగులు ఉన్నటువంటి సందర్భం. ఇక్కడి నుంచి ఆరు వేల క్యూసెక్లను శ్రీశైల ప్రాజెక్టు నుంచి నాగార్జున ప్రాజెక్టుకు వదలాలని చెప్పేసి అధికారులు నిర్ణయించుకున్నారు. ఇదే మాత్రం అయితే ఇలాగే ఫ్లో ఉందంటే కూడా మనం కొద్ది గంటల్లో శ్రీశైల ప్రాజెక్టులో పూర్తిగా నీటి మట్టం చేరుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అధికారులందరూ కూడా ఎమ్మెల్యే గారు, మనం అక్కడ ఉన్నటువంటి శ్రీశైలం నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినటువంటి బుడ్డా రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు గారు కానివ్వండి, అందరూ కూడా వీరు చర్చా వేదికగా తీసుకుని అదేవిధంగా శ్రీశైల దేవాలయ ఈవో గారు పెద్దిరాజు గారు కూడా అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని మనం గమనించుకోవచ్చు. వాళ్ళందరూ కూడా అక్కడ చర్చించుకొని ముందస్తుగానే ఒకవేళ నాలుగు గంటలక లేదంటే నీటి ప్రవాహం ఎక్కువ ఉంటే కూడా ఈ రోజు మధ్యాహ్నం దాదాపుగా రెండు మూడు గంటల లోపు కూడా గేట్లు ఎత్తే అవకాశం ఉంది. కాబట్టి అందరు కూడా దిగువ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం జరుగుతుందని చెప్పేసి మనకు డ్యామ్ అధికారులు తెలియజేస్తున్నారు. డ్యామ్ అధికారులు కూడా చర్చ వేదికగా చేసుకుంటూ పై పై ఉన్నటువంటి ఉన్నత అధికారులతోటి కూడా వీరందరూ చర్చ వేదికలో పాల్గొంటూ అదేవిధంగా ఫోన్ కాల్స్ లో మాట్లాడుతూ ఎప్పుడు వదలాలి, ఎన్ని గంటలకు వదలాలి, నీటి ప్రవాహం చూసుకున్నట్లయితే గంట గంటకు మనకు శ్రీశైల ప్రాజెక్టు అధికంగా వచ్చి చేరుతూ ఉన్నటువంటి సందర్భం. కాబట్టి ముందస్తుగానే మనం నీరు వదలడం వల్ల మనం శ్రీశైల ప్రాజెక్టుకు ఉన్నటువంటి ముప్పు మనం వాటి నుంచి మనం బయట పడవచ్చు అని ఒక ఆలోచన విధానంతో కూడా అందరూ చర్చ వేదికగా తీసుకుంటారని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా పైన కురిసినటువంటి వర్షాలు రోజువారీగా అధికంగా అవుతున్నటువంటి సందర్భం మనం చూడవచ్చును. అదేవిధంగా మనకు జూరాల ప్రాజెక్ట్ కానివ్వండి, సుంకేసుల ప్రాజెక్ట్ కానివ్వండి, ఆల్మట్టి డ్యామ్ కానివ్వండి, మహారాష్ట్ర, కర్ణాటక ఇలాంటి ఎగువ ఉన్నటువంటి ప్రాంతాల్లో అధిక వర్షపాతం నమోదు కావడం వల్ల ఈ అధికంగా వర్షపాతం చేరడం జరుగుతూ ఉంది. మనం గత మూడు సంవత్సరాల నుంచి శ్రీశైల ప్రాజెక్టు ఎప్పుడెప్పుడు ఓపెన్ చూస్తారా, ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తే మనం తనివి తీరా చూడవచ్చును అని అనుకునే వారందరూ కూడా ఒక ఊరట కలిగించినటువంటి ఒక వార్తగా మనం చెప్పవచ్చును. మిగతా మనం చూసుకున్నట్లయితే కూడా అందరూ జనసంఖ్యలో అధిక సంఖ్యలో ఇక్కడికి ఈ ప్రాజెక్టు ఎప్పుడైతే ఓపెన్ చేస్తారో, ఎప్పుడైతే మనం తనివి తీరా చూడొచ్చును. మనం ఇంకొక ఇంకొక విధంగా మనం చూసుకున్నట్లయితే ఎట్లయితే శ్రీశైలంలో ఉన్నటువంటి ఈ ప్రాజెక్టుకు పూర్తిగా వెలుగులతో నింపేస్తారు. ఈ వెలుగులతో ఉన్నటువంటి నీరును ఒక్కసారిగా రాత్రి వేళ సమయాల్లో పూర్తి డ్యామ్ తెరిచినట్లయితే ఆ నీళ్లు, ఆ వెలుగులో నుంచి నీరు వస్తున్నటువంటి సందర్భం మనం చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం నింపుతూ ఉంటుంది. ఇక్కడ ఒకవేళ అదే జరిగినట్లయితే ఇక్కడ రాత్రి పగులు అనే తేడా లేకుండా వేలాది మంది ప్రజలందరూ కూడా ఈ srisailam project దగ్గరనే కావలి కాస్తూ అక్కడ చాలా రకరకాల విధాలైనటువంటి ప్రాంతాల నుంచి, అదేవిధంగా మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా మిగతా కర్ణాటక, మహారాష్ట్ర, చెన్నై తదితర ప్రాంతాలు, ఇతర రాష్ట్ర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి తనివి తీరా చూస్తూనే ఉంటారు. మనం శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దర్శనం కోసం మిగతా రాష్ట్రాల నుంచి ప్రజలు, మిగతా దేశాల నుంచి ప్రజలు కూడా అధిక వేలాది సంఖ్యలో వస్తున్నటువంటి సందర్భంలో ఇప్పటి నుంచి ఒకవేళ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనం అనంతరమే మనకి ఇక్కడ సున్నిపెంటలో ఉన్నటువంటి శ్రీశైల ప్రాజెక్టును ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తనివి తీరా అక్కడ చూస్తూ ఫోటోలు దిగులు దిగుతూ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని చూపించడానికి మనం శని ఆదివారాల్లో చూసుకున్నట్లయితే గవర్నమెంట్ ఎంప్లాయీస్ వారి యొక్క కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొంటూ ఉంటారు. ఒకవేళ సెలవు దినాలు ఎక్కువగా వచ్చినప్పటికీ స్కూళ్ళు కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, ఇలా ఏదైనా ఒక హాలిడే వచ్చిందంటే ఇక్కడ వేలాది సంఖ్యలో భక్తులు ఎక్కువ వేలాది సంఖ్యలో ప్రజలందరూ కూడా అధికంగా ఇక్కడ చేరుకో చేరుకునే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ ఫ్లో కూడా వాటర్ ఫ్లో గంట గంటకు మనం శ్రీశైల ప్రాజెక్టులో ఎక్కువ అవుతున్నటువంటి సందర్భం మనం పూర్తిగా మనం గమనించవచ్చును. అందువలన ఈ వాటర్ ఫ్లో ఎక్కువ అవుతున్న సందర్భం వలన దాదాపుగా మనం మొన్నటి నుంచి చూసుకుంటే పేపర్ స్టేట్మెంట్ కానివ్వండి, మిగతా ఛానల్స్ లో కానివ్వండి, మన న్యూస్ ఎయిటీన్ ఛానల్ కూడా దాదాపుగా మనం ముప్పయో తేదీ ఉదయం పదకొండు గంటలకు అనగా మంగళవారం రోజున ఈ శ్రీశైలం గేట్లు ఓపెన్ చేస్తారని చెప్పేసి మనకు సమాచారం వచ్చినప్పటికీ ఈ గంట గంటకు వాతావరణం ఎక్కువ అవుతున్నటువంటి ఆందోళన ఎక్కువగా చెందుతున్నటువంటి ప్రభుత్వ అధికారులు ఒకవేళ గంటకు దాదాపుగా నేను ఉదయం నుంచి ఈ రోజు ఉదయం పది గంటలకు దాదాపు పదహారు వేల క్యూసెక్లు పదివేల క్యూసెక్లు ఎక్కువగా నీరు వచ్చి చేరుతుండడంతో అధికారులకు ఒక టెన్షన్ గా ఒక మనకు సవాల్గా విసిరినటువంటి నీరుగా మనం తెలుసుకోవచ్చును. కాబట్టి ఇది ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల లోపే శ్రీశైల ప్రాజెక్టులు తెరిచే అవకాశం ఉందని చెప్పేసి మనకు అధికారులు తెలియజేశారు.